హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అంతేకాకుండా వీళ్ళ షాప్ నెంబర్ నేను వీడియో మీద కూడా డిస్ప్లే చేస్తున్నాను. సో త్రూ నెంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా చేపించుకోవచ్చు. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. సూపర్ ఉంది కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి విజయవాడ వన్ పాత మార్కెట్ దగ్గర పాత శివాలయం రోడ్ల నుంచి వస్తుంటే గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇవాల్టి వీడియోలో మనం మొత్తం designer concept sarees basic range నుంచి హై రేంజ్ దాకా జార్జెట్ క్వాలిటీస్, పట్టు శారీస్, ఇటువంటి లేటెస్ట్ కలెక్షన్ మొత్తం ladies choice channel ద్వారా మనం ఐటమ్ అయితే చూపిస్తున్నాము. అండ్ మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా. ఏదైనా హాలిడేస్ కానీ సండేస్ కానీ అయితే మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటామండి. ఇప్పుడు చూపించే లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్ అంతా చూడండి. సాటిన్ బోర్డర్ తో వస్తుంది మేడం,
ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి షిబోరి ప్రింట్ తో సాటిన్ బోర్డర్.
సాటిన్ బోర్డర్. ఇది చాలా ప్యూర్ జార్జెట్ క్వాలిటీ ఐటమ్ అండి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఎయిట్ కలర్స్ తో వస్తుంది, వైట్ కాన్సెప్ట్ తో వస్తుంది. మీకు శాంపిల్ గా ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది మొత్తం వచ్చేసి మనకి ప్యూర్ క్వాలిటీతో వస్తుంది, విత్ బాక్స్ ప్యాకింగ్ కాంబోతో వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉండే ఐటమ్ ని మనం ఇవాళ మంచి స్పెషల్ ఆఫర్ లో కస్టమర్స్ కి అయితే ఇస్తున్నాం మేడం.
చక్కగా కలర్స్ కూడా చూపిస్తున్నారు. ఫస్ట్ అయితే కలర్స్ చూసుకోండి, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీయండి.
టోటల్లీ ఎయిట్ కలర్స్ మేడం మనం ఇప్పుడు ఇస్తున్నది. ఇదిగోండి మేడం, ఇది ఈ ఐటమ్ లో టోటల్ గా వచ్చే ఓవరాల్ కలెక్షన్ అండి. మీకు ఒక శారీ కూడా శాంపిల్ గా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి మలై క్వాలిటీ లాగా వచ్చే heavy quality madam, with satin border. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి,
బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇక ఇదంతా శారీ అండ్ బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ వచ్చేసింది, సాటిన్ బోర్డర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చూస్తున్నారు కదా, మంచి వైట్ కి Sky blue, sky blue కాదు నార్మల్ బ్లూ లా వచ్చింది.
చాలా ఎక్సలెంట్ గా వస్తుంది madam. నార్మల్ బ్లూ వస్తుంది మేడం, స్కై బ్లూ కాదు. స్కై బ్లూ పీస్ మనం ఓపెన్ చేయాలా. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ మేడం.
పళ్ళు
ఇది బయట మార్కెట్ లో ఎక్కడ మనం పర్చేస్ చేయాలన్నా ఫోర్ ఫిఫ్టీ అండ్ ఎబోతో బాక్స్ ప్యాకింగ్ కాంబోతో వస్తుంది. అటువంటి ఐటమే మనం ఇప్పుడు కేవలం అంటే కేవలం మూడు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి. సింగిల్ పీస్ శారీ ఏదైనా సరే మనం ఇస్తున్న మంచి స్పెషల్ ఆఫర్ ఏంటంటే మూడు వందల యాభై రూపాయలు మేడం. సింగిల్ కి కాంబోకి తేడా ఉంటుంది. అండ్ సెట్ కి ఎయిట్ పీస్ వస్తుందండి. ఎయిట్ టు ఎయిట్ పీస్ ఎవరు తీసుకున్నా వాళ్ళకి స్పెషల్ ఆఫర్ వస్తుంది. అది వాట్సాప్ ద్వారా కానీ లేదా త్రూ కాల్ ద్వారా కానీ అయితేనే ప్రైస్ రివీల్ చేయడం అయితే జరుగుతుంది మేడం.
బెనారసీ క్రష్ మేడం. ఇది టీనేజర్స్ కానీ వాళ్ళకి చిన్న ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటది. బాగా హెవీ క్లాస్ ఐటమ్ మేడం ఇది. ఈ వీడియో మొత్తం డిజైనర్స్ తోనే వస్తుంది మేడం ఐటమ్.
సూపర్ కలర్, కలర్ బాగుందండి శారీ.
డిఫరెంట్ కాన్సెప్ట్ తో తీసుకొచ్చాం మేడం. ఎప్పుడు పట్లేనే కస్టమర్స్ అడుగుతున్నారని మనం ఇప్పుడు హెవీ డిజైనర్ కాన్సెప్ట్స్ ని కస్టమర్స్ ముందుకైతే తీసుకొస్తున్నాము.
లైట్ క్రష్ వస్తుందా
ఇదైతే పళ్ళు. అవును మేడం, క్రష్ శారీతోనే వస్తుంది, బెనారసీ క్రష్
ఇదంతా. ఇక శారీ మొత్తం వీవింగ్ అండి, బూటీ స్టైల్ అన్నమాట.
శారీ మొత్తం బుట్టి వీవింగ్ తో వస్తది, చక్కగా స్మాల్ బార్డర్ తో వస్తది.
పెద్దవాళ్ళు
ఇది ఏంటంటే మొత్తం జరీ వీవింగ్ మేడం, బోర్డర్ కానీ ఏదన్నా. ఇది వచ్చేసి లక్ష బుట్టీలో వస్తుంది అనుకోవచ్చు శారీ. శారీ స్టార్టింగ్ నుంచి మనకి డిజైన్ తో అయితే వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్, మంచి డిఫరెంట్ ఐటమ్ మొత్తం మనకి ఈ వీడియో ద్వారానే కస్టమర్స్ ముందుకైతే వెళ్తుందండి.
సూపర్ అండి. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇదిగోండి మేడం, ఇందులో only five piece colour set వస్తుంది. ఏ శారీ అయినా తీసుకోండి, fourteen ninety nine rupees only.
పద్నాలుగు తొంభై తొమ్మిది.
పద్నాలుగు తొంభై తొమ్మిదిలో మంచి డిజైనర్ శారీస్ అయితే కస్టమర్స్ కి మనం అందజేస్తున్నామండి.
కలర్స్ కూడా సో చూసుకోండి. ఏదైనా fourteen hundred ninety nine కొత్త stock అండి.
Fourteen hundred ninety nine rupees కి designer concept party wear madam మొత్తము.
Complete party wear.
ఏ శారీ అయినా కస్టమర్ పిక్ చేసుకోవచ్చు, ఫోర్టీన్ నైన్టీ నైన్. అంటే రీసేలర్స్ ఎవరన్నా తీసుకుంటే వాళ్ళు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే వాళ్ళకి ప్రైస్ చెప్పడం అనేది జరుగుతుంది madam. And two piece and above తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే
ఇచ్చేది designer silver handloom weaving sari madam. ఇది
ఓకే పట్టు, ఇది కూడా పట్టునే అండి మనకి.
చాలా రిచ్ గా వస్తుంది. అవును మేడం, మంచి వీవింగ్ కాన్సెప్ట్ లో వచ్చిందండి ఐటమ్ అంతా.
అసలు కలర్స్ అయితే సూపర్ కలర్స్ అండి.
ఫుల్ క్లాస్ కాన్సెప్ట్ అండి ఇది.
చూస్తున్నారు కదా, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ కొరియర్ చేస్తారు కదమ్మా?
సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం అయితే జరుగుతుందండి కస్టమర్స్ కి.
ఓకే, మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా కలర్స్ బాగా లైక్ చేస్తారండి. మీరు వస్తే చక్కగా చూసుకోవచ్చు.
ఇది అంతా పేస్టల్ కలర్ కాన్సెప్ట్ తో వస్తుందండి.
అండ్
మనకి కస్టమర్ కి ఒక శారీ కూడా మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తాం మేడం.
ఓకే, ఈ కలర్ బాగుందండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్
మనకి వీడియోలో మస్టర్డ్ లా కనిపిస్తుంది yellow, but light yellow shade అనమాట.
శారీ. ఇది డిజిటల్ సిల్వర్ వీవింగ్ వస్తుంది మేడం. పదమూడు వందలు పైబడ ఉన్న చీరని ఇప్పుడు మనం ఆ రేటుకే రెండు చీరలు ఇస్తున్నామండి కస్టమర్లకి.
ఓకే,
పదమూడు వందలకి రెండు చీరలు, సింగిల్ అయితే ఆరు వందల యాభై రూపాయలు మేడం. ఇటువంటి కాస్ట్లీ ఐటమ్ కొంతమంది డబల్స్ కాకుండా సింగిల్ అడుగుతారు, వాళ్ళకి కూడా మనకి స్పెషల్ ఆఫర్ లో సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కి కస్టమర్స్ కి అయితే ఇస్తున్నామండి.
మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ తోనే వస్తుంది మేడం ఐటమ్ అంతా. ఈ వీడియో మొత్తం మనం స్టార్టింగ్ లోనే చెప్పాం, మొత్తం designer item with low price with high క్వాలిటీతో ఇస్తున్నామండి. శారీ అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి బోర్డర్ అండ్ సిల్వర్ బుట్టీతో కస్టమర్స్ కి అయితే ఇస్తున్నామండి.
బ్లౌజ్ ఓకే.
ఇచ్చేది వైట్ బేస్ మీద డిజైనర్ కాన్సెప్ట్ తో వస్తున్న ఐటమ్ మేడం. మనకి ఇట్లా lines with sequence sequence shimmer తో వస్తుంది మేడం. ఫుల్ డిజైనర్ కాన్సెప్ట్ అండి,
ఈ కలర్ సూపర్ ఉందండి, అసలు భలే ఉంది. నావీ బ్లూ అయితే కాదు కానీ ఇంగ్లీష్ షేడ్ అనమాట.
చాలా అంటే చాలా క్లాస్ గా ఉంటది. ఇదిగోండి మేడం,
ఇదైతే లైట్ గ్రీన్, ఇదైతే వైన్ షేడ్ అండి.
ఈ కాన్సెప్ట్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంటుంది మేడం కస్టమర్ కి.
మనకి బ్యాక్గ్రౌండ్ అయితే వైట్ వస్తుందండి, కామన్, దాని మీద కలర్ change అవుతుంది.
Background white common madam.
Youngsters బాగా లైక్ చేస్తారండి. మంచి లైట్ వెయిట్ లో ఉన్నాయి. కలర్స్ కూడా ఇంగ్లీష్ షేడ్స్ అండి, లైక్ పేస్టల్ షేడ్స్ అంటున్నారు కదా ఇప్పుడు, సో ఆ కలర్స్ టైప్ లో ఉన్నాయి అనమాట.
ఇదిగోండి మేడం, ఇది ఓవరాల్ శారీ వచ్చేసిన కలర్స్.
అసలు సూపర్ ఉన్నాయండి sarees.
మనకి చక్కటి పౌచ్ ప్యాకింగ్ తో వస్తుంది మేడం శారీ. చూడండి డిజైన్ ఎంత క్లాస్ గా వస్తుందో. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్
శారీ చూడండి అసలు ఎక్సలెంట్ గా వస్తుంది మేడం.
అసలు భలే ఉందండి శారీ. లైన్స్ వచ్చాయి, అవును, సాటిన్ లైన్స్ లాగా వచ్చాయి.
Full designer concept madam.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
పళ్ళు పళ్ళు పార్ట్. కస్టమర్ ఏ పీస్ అయినా ఇందులో పిక్ చేసుకోవచ్చు. మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ కేవలం అంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి మూడు చీరలు. సింగిల్ శారీ ఎవరు పిక్ చేసుకున్నా మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఇది ఫ్యాబ్రిక్ అసలు ఏమొస్తుంది?
ఇది ఇది జార్జెట్ మీద షిమ్మర్ లైన్స్ తో వస్తుంది మేడం. షిమ్మర్ సీక్వెన్స్ ఐటమ్ తో వస్తుంది. కస్టమర్ ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి. సింగిల్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు, మూడు చీరలు వచ్చి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఐటమ్ మనకి ప్రీమియం క్వాలిటీ టాప్స్ మేడం. ఇలా చక్కగా బ్యాక్ ప్యాక్ తో మనకి ఎయిట్ పీస్ క్యాట్లాగ్ వస్తుంది మేడం. ఇందులో వచ్చేస్తున్న sizes L, X L, double X L and triple X L madam. ఇందులో వచ్చేస్తున్న సైజెస్ అండ్ ఇందులో వచ్చేస్తున్న డిజైన్స్ కూడా మనకి కస్టమర్స్ కోసం ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇలా చక్కగా బ్యాక్ ప్యాక్ తో వస్తుంది. రీసెల్లర్స్ ఎవరికైనా మంచి ఛాన్స్ రేట్లు ఇస్తానండి. ఇదిగోండి మేడం,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. నియర్ బై ఉంటే రండి.
సెవెన్ ఫిఫ్టీ అండ్ అబోవ్ ఉండే ఐటమ్ మేడం tops.
Tops అంటే మనకి సైడ్ కట్ కాదండి, umbrella cut వస్తుంది
Umbrella cut with hip belt madam.
with hip belt.
ఇదిగోండి, అసలు మంచి డిజైనర్ కాన్సెప్ట్ వస్తే క్యాట్లాగ్ క్యాట్లాగ్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో మనకి బల్క్ గా వచ్చింది madam. Seven fifty and above ఉండే టాప్ హిప్ బెల్ట్ తో మనం ఇవాళ price three ninety nine rupees ఇస్తున్నాము.
Three ninety nine.
Three ninety nine rupees only. Triple X L size అయితే twenty five rupees extra madam.
ఇప్పుడు అసలు ఈ టాప్స్ లో ఏ సైజెస్ అవైలబిలిటీ ఉంది మన షాప్ లో?
Large, extra large, double X L and triple X L, four sizes మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి madam.
L, X L, double X L, triple X L అన్ని ఒకటే ప్రైజెస్.
Triple X L, triple X L మాత్రం ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా అండి.
ఓన్లీ ట్రిపుల్ ఎక్స్ఎల్ కి twenty five rupees extra
ఇదిగోండి, సైజ్ కూడా సూపర్ వస్తుందండి with hip belt.
with hip belt.
Quality కూడా మనకి చాలా బాగుంటుంది madam. Only eight piece catalogue అండి.
Three fourth hands వచ్చేసేయండి. ఎల్బో వరకు మనకి రౌండ్ నెక్ వచ్చేసింది with hip belt, umbrella cut వచ్చిందండి.
ఇదిగోండి madam, ఇట్లా వస్తాయి.
L, X L, double X L, triple X L.
Triple X L
Price ఎంత అన్నారు?
three ninety nine rupees only,
Three ninety nine rupees అండి. ఒక ట్రిపుల్ ఎక్స్ఎల్ కి మాత్రమే twenty five rupees extra.
twenty five rupees extra అండి. అసలు ఒక్కొక్కటి ఓపెన్ చేసి డిస్ప్లేలో పెడితే అసలు చాలా అంటే చాలా బాగుంటది మేడం. ఇప్పుడు ఓపెన్ చేసింది ఎల్ సైజ్.
ఇప్పుడు ఓపెన్ చేసేది సూపర్ అండి. ఎల్ ఇది
అవును మేడం, రీసెల్లర్స్ కి లేదా four piece and six piece above తీసుకునే వాళ్ళకి మంచి ఛాన్స్ రేట్ అయితే ఇస్తానండి. ఇందులో అన్ని మిక్స్ గా వస్తాయి, దొరికితే అన్ని సేమ్ దొరకచ్చు, ఒకవేళ దొరకకపోతే కస్టమర్ ఇబ్బంది పడద్దు, అది కూడా ఒక మాట చెప్తున్నాము. ఇటువంటిదంతా మొత్తం షోరూమ్ కాన్సెప్ట్ తోనే వస్తుందండి ఐటమ్. అటువంటిది మనం కస్టమర్స్ కోసం మంచి లో బడ్జెట్ లో అయితే తీసుకొచ్చాము. ఇందులో ఒక టెన్ పీస్ మాత్రమే వస్తుందండి, అంతకు మించి ఎక్కువ రావు.
సూపర్ అండి. అసలు ఈ కలర్ అయితే భలే ఉంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి ప్రతి ఒక్కరు. L, X L, double X L వరకు మనకి three ninety nine.
Double X L and triple X L three ninety nine
So triple X L కావాలంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా, అంటే ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి.
extra. ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన ఓవరాల్ కలెక్షన్ మొత్తం క్లాస్ అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్ తో కస్టమర్స్ ముందుకైతే తీసుకొస్తున్నామండి.
అసలు కలర్స్ మామూలుగా లేవు. ఓకే,
ఈ వీడియో వీడియో డిజైనర్ కాన్సెప్టే మేడం. సింగిల్ వర్డ్ లో చెప్పాలంటే వీడియో వీడియో ఐటమ్ అంతా డిజైనర్ కాన్సెప్ట్ తోనే వస్తుంది. లైట్ వెయిట్ పట్టు శారీస్ మేడం. ఇది ఈక్వల్ టు ఉప్పాడ పట్టు ఎలా అయితే ఉంటుందో, ఎంత స్మూత్ ఫినిష్, ఎంత లైట్ వెయిట్ ఉంటుందో ఉంటుందో సేమ్ అంతే లైట్ వెయిట్ తో కస్టమర్స్ ముందుకు అయితే తీసుకొచ్చామండి. చూడండి మేడం,
బిగ్ బార్డర్ వచ్చేసిందండి. కలర్ కాంబినేషన్ కూడా అసలు భలే ఉందండి. డార్క్ పర్పుల్ షేడ్ కదా,
అవును మేడం,
ఎల్లో వచ్చేసింది. ఇది పళ్ళు పార్ట్,
ఇది పళ్ళు పార్ట్. శారీ ఎంత క్లాస్గా ఉందో చూడండి.
బిగ్ బార్డర్ వచ్చిందండి చక్కగా. ఇది చూస్తున్నదైతే పళ్ళు పార్ట్.
పళ్ళు పార్ట్
పళ్ళు కూడా చాలా డిజైన్ వచ్చేసింది అనమాట. ఇక ఇదంతా బ్లౌజ్
మనకు పళ్ళు పక్కనే బ్లౌజ్ పార్ట్. శారీ చూడండి అసలు ఎంత క్లాస్గా ఉంటుందో చూడండి మేడం. విత్ హై ప్యూర్ క్వాలిటీతో వస్తుంది ఐటమ్ అంతా.
కంప్లీట్ ఇక ఫంక్షన్ వేర్ అండి. ఇది సూపర్ ఉంటుందండి.
లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ మేడం. దీని ఈ ఐటమ్ అయితే అసలు ఏజ్ తో సంబంధమే లేదండి. సేమ్ బోర్డర్ కలర్ జాస్మిన్ పట్టు బ్లౌజ్ తీసుకుని వర్క్ చేయించి స్టిచ్ చేయించి ఈ శారీ వేర్ చేస్తే same as twenty thousand rupees sari ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే ఫినిషింగ్ తో కస్టమర్స్ అయితే ఉంటుంది మేడం.
అసలు ఎంత పడుతుందండి ప్రైస్?
కేవలం అంటే కేవలం వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Thousand ninety nine.
ఇదైతే madam limited stock, one day offer అనుకోండి, వన్ అవర్ ఆఫర్ అయితే అనుకోండి. అసలు ఐటమ్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం. కలర్ చార్ట్ చూపిస్తున్నా చూడండి.
సూపర్ కలర్ అండి, మెంతి కలర్ అంటారు కదా, ఆ type.
మెంతి colour,
Big border వచ్చేసిందండి. సో చూస్తున్నారు కదా, అన్ని డిజైన్స్ ఒకటే, జస్ట్ కలర్ చేంజ్. ఇప్పుడు ఇదైతే మనకి డార్క్ లావెండర్ అంటారు కదా, ఆ షేడ్ లో ఉందండి. బట్ వీడియోలో బ్లూ లా కనిపిస్తుంది, బ్లూ అయితే కాదు. ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ షేడ్ అండి. Thousand ninety nine.
thousand ninety nine rupees only.
మంచి రాయల్ బ్లూ ఇదైతే.
చాలా క్లాస్ గా ఉంటుంది మేడం ఐటమ్ మొత్తం.
బ్లాక్ కలర్ అండి, సూపర్ ఉంది అసలు.
ఇది నాచ్ గ్రీన్ తో వస్తుంది madam colour.
Green, okay okay. మనకి వీడియోలో అయితే బ్లాక్ కనిపిస్తుంది అండి, ఒరిజినల్ గా అయితే మనకి డార్క్ షేడ్ లో గ్రీన్ అన్నమాట. ఇది వచ్చేసరికి రత్నావళి షేడ్ అండి.
అవును మేడం, రత్నావళి sea green, sea green madam.
ఇది colour.
ఇందులో ఏ శారీ అయినా కస్టమర్ కస్టమర్ పిక్ చేసుకోవచ్చు.
Okay,
కేవలం అంటే కేవలం వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Thousand ninety nine special offer. Two sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి.
free shipping. Okay,
two sarees తీసుకున్న వాళ్ళకి మాత్రమే, లిమిటెడ్ స్టాక్ మేడం. ఇది కూడా చెప్తున్నాం ముందుగానే, కస్టమర్ ఇక్కడ దాకా వచ్చి డిసప్పాయింట్మెంట్ అయితే అవ్వద్దు. ఎవరికైతే ఈ ఐటమ్ కావాలో ముందుగా దూరం నుంచి వచ్చే వాళ్ళు త్రూ వాట్సాప్ ద్వారా స్టాక్ అవైలబిలిటీ చెక్ చేసుకుని మరి వస్తే కస్టమర్స్ కూడా బాగుంటుంది మేడం. వచ్చేసి ఇది లైట్ వెయిట్ టిష్యూ పట్టుతో వస్తుంది మేడం. ఇది ఇప్పుడు ఓన్లీ సింగిల్ కలర్ తో తెప్పించాము. ఇది మనం శ్రావణ మాసం సీజన్ లో nine hundred and above sale చేసిన ఐటమ్ ఇదంతా. ఇది ఓన్లీ యూనిఫామ్ కలర్ సెక్షన్ ద్వారా, అంటే ఇప్పుడు కోలాటం వాళ్ళకి ఈ సింగిల్ కలర్ అడుగుతున్నారని మనం ఈ ఐటమ్ ని స్పెషల్ గా తెప్పించాము. విత్ డిజైన్స్ తో వస్తుంది. శాంపిల్ ఒక పీస్ అయితే కస్టమర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు, ఇదంతా శారీ.
పళ్ళు పార్ట్,
మనకైతే ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం.
బ్లౌజ్.
ఇందులో డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
ఓన్లీ గ్రీన్ లోనే మనకైతే డిజైన్స్ వస్తున్నాయండి. ఇప్పుడు ఓపెన్ చేసింది ఒక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, అండ్ ఎట్ లాస్ట్ ఇదొక design. Totally four designs madam. ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కి కస్టమర్స్కి అయితే అందజేస్తున్నామండి.
ఐదు వందల తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. జార్జెట్ sarees మేడం, ప్యూర్ క్వాలిటీతో వస్తున్న డిజైనర్ కాన్సెప్ట్ అండి ఇదంతా. దీని బ్లౌజ్ కూడా చూడండి ఎంత ట్రెండీగా వస్తుందో,
ఓకే, బార్డర్ లెస్ అండి.
బోర్డర్లెస్.
ఇవి చక్కగా కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చు అండి.
అవునండి,
ఎల్లో కూడా భలే ఉంది అసలు.
ఒక శారీ ఒక వజ్రం అనే చెప్పొచ్చు మేడం. ఈ ఐటమ్ అయితే అంత క్లాస్ గా ఉంటది ఐటమ్ అంతా. ఫైవ్ పీస్ క్యాట్లాగ్ మేడం ఇది వచ్చేసి మనకి.
ఫైవ్ పీస్ క్యాటలాగ్.
ఇదిగోండి,
వీడియోని లైక్ చేయండి గైస్, అండ్ మర్చిపోవద్దు షేర్ చేసేయండి.
శాంపిల్ గా ఒక శారీ అయితే కస్టమర్ కోసం ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం. ప్యూర్ జార్జెట్లు అండి ఇవన్నీ. ఎవరైతే పట్టు చీరలు బరువు అని ఫీల్ అయ్యి ఆ ఐటమ్ కట్టలేకపోతున్నారో వాళ్ళ కోసము different concept same as it is ని ప్యూర్ జార్జెట్ లో పట్టు చీరని మనమైతే తీసుకొచ్చామండి. పట్టు శారీ ఫీలింగ్ తో విత్ జరీ వీవింగ్ మేడం. ఇది వచ్చేసి మనకి పళ్ళు
అసలు ఎక్సలెంట్ ఉందండి ఈ శారీ,
శారీ
మొత్తం కూడా వీవింగ్.
మొత్తం వీవింగ్ తోనే వస్తుందండి.
ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ అండి ఇప్పుడు ఈ sarees అయితే.
ఇటువంటి sarees ని కొంతమంది బొటిక్స్ వాళ్ళు మనం ఇచ్చే ప్రైస్ కి డబల్ ప్రైస్ లో సేల్ చేస్తున్నారు.
అవునవును,
వాళ్ళ కోసం, కస్టమర్స్ కోసం మనం లో బడ్జెట్ లో కస్టమర్స్ కి అయితే తీసుకొచ్చామండి. ఇటువంటి డిజైనర్ కాన్సెప్ట్స్ కూడా మాతా పద్మావతిలో అవైలబుల్ గా ఉంటాయి ఎప్పటికప్పుడు. ఎటువంటి ఫాయిల్ ప్రింట్ కాదు మేడం, ఇదంతా ఫుల్ శారీ వీవింగ్ తో వస్తుంది. ఇది బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి
ఇది ఫోల్డింగ్ లో చూడడం కన్నా ఓపెన్ చేస్తేనే శారీ వాల్యూ అర్థమవుతుంది. అండ్ వేర్ చేస్తే ఇంకా ఎక్సలెంట్ గా ఉంటది. ఇటువంటి ఐటమ్ ఇట్లా డిఫరెంట్ గా ఉండటం కోసం మనం ఈ ఐటమ్ ని ఓపెన్ చేసి చూపించామండి. ఇది ఏంటంటే ఈక్వల్ టు పట్టు శారీ. ఇప్పుడు మనం దీన్ని ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఏంటంటే కేవలం అంటే కేవలం పద్నాలుగు వందల యాభై రూపాయలతో ఫ్రీ షిప్పింగ్ తో కస్టమర్స్ అయితే అందజేస్తున్నామండి,
fourteen hundred fifty rupees.
with free shipping.
Okay,
Next next item pure cotton sarees madam. ఇది అంతా కరిష్మా కాటన్, ఎంపీ కాటన్. ఇది ఏ క్వాలిటీతో అయితే వస్తుందో అటువంటి క్వాలిటీతోనే మనం వితౌట్ బ్లౌజ్ ఐటమ్ అయితే తీసుకొచ్చామండి కస్టమర్స్ ముందుకి. ఇందులో ఏంటంటే స్మాల్ డిజైన్, తర్వాత బాటిక్, బాందిని, ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే వస్తుంది. ఈచ్ డిజైన్ కి టూ మ్యాచింగ్ కానీ ఫోర్ మ్యాచింగ్ కానీ వస్తుంది మేడం. ఇదిగోండి, ఇది ఒక ఐటమ్
కాటన్ sarees, చిన్న చిన్న ఫ్లవర్స్ ప్యాటర్న్ అండి, బుటీ స్టైల్.
కాటన్ శారీ. అవును మేడం,
ఇది డిజైన్ నెంబర్ టూ. మొత్తం కూడా లీవ్స్ వచ్చేసాయి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. చాలా డిజైన్స్ వచ్చాయి. సో చూస్తున్నారు కదా, మళ్ళీ అన్ని కలిసిపోతాయండి. సో చూసుకోండి.
మీకు ఈ ఫ్యాబ్రిక్ తో విత్ బ్లౌజ్ వస్తే సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది మేడం, ఖచ్చితంగా సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం కాటన్ సీజన్ కాదు కాబట్టి మనం బల్క్ లో ఇటువంటి ఐటమ్ అయితే తెప్పించామండి మేడం. ఇదంతా ఫ్రెష్ ఐటమ్ మేడం, ఎటువంటి లాట్ కాదు. మనకి మంచి ఫ్రెష్ ఐటమ్ ని కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చాం madam.
ఇది design number three అండి.
Full of designer concept madam ఇదంతా. చూడండి, ఇటువంటి డిజైన్స్ కూడా మనకు దొరకవు. High high brand items like Venkatesh, Karishma, Meena వీటిల్లో వచ్చే క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ శారీ మెజర్మెంట్ కూడా మనకి ఎక్సలెంట్ ఉంటుందండి. మనమైతే అసలు బ్రాండ్ దగ్గర కానీ క్వాలిటీ దగ్గర కానీ అస్సలు కాంప్రమైజ్ అవ్వండి. ఏంటంటే వీళ్ళు చాలా రేట్ పెట్టి శారీ కొన్న బ్లౌజ్ కుట్టించుకోవడానికి మనీ ఎక్కువ పెడతారు కాబట్టి మనం తక్కువ రకం క్వాలిటీ అయితే తీసుకురామండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. సో బట్ మినిమం టూ త్రీ అలా ట్రై చేయండి అట్లీస్ట్, ఎందుకంటే మీకు కూడా కొరియర్ చార్జెస్ అవుతాయి కాబట్టి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం మేడం మనం.
సో సేవ్ అవుతాయి.
ఫ్యాబ్రిక్ చూసే వాళ్ళు అయితే అస్సలు మాట్లాడకుండా పది చీరలైనా తీసుకెళ్ళిపోతారు మేడం. అటువంటి ఫ్యాబ్రిక్ తో వస్తుంది ఇది. డిజైన్స్ మేడం, మనం ప్రైస్ కన్నా డిజైన్ ముఖ్యం. మనం రేట్ పెట్టే కొద్దీ డిజైన్స్ వస్తాయి. ఈ డిజైన్స్ ఇటువంటి ఫ్యాబ్రిక్ తో కావాలంటే మనం ఫైవ్ ప్లస్ లోనే వెళ్ళిపోవాలి. వితౌట్ బ్లౌజ్ లో కావాలంటే ఐదు వందల పైకి వెళ్ళిపోవాలి. కాకపోతే మనం ఇవాళ ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ఏంటంటే సింగిల్ తీసుకుంటే గనక మూడు వందల ముప్పై రూపాయలు, మూడు చీరలు తీసుకున్న వాళ్ళకి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి.
ఓకే,
ఇదిగోండి madam, number of designs madam, number of designs అయితే కస్టమర్స్ ముందుకు వచ్చామండి. ఇది సేమ్ కోటా డిజైన్ ఎలా అయితే వస్తుందో అలాగొచ్చి బ్రష్ పెయింట్ స్టైల్ తో ఈ శారీ అయితే కస్టమర్స్ ముందుకు తెచ్చామండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. ఇదైతే ఇక్కత్ ప్యాటర్న్ వచ్చిందండి, సూపర్ అసలు.
సో చాలా బాగుంటుంది మేడం ఐటమ్.
ఎనిమిది వందల తొంభై తొమ్మిది మూడు చీరలు అయితే, అండ్ సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ,
మూడు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, త్రీ థర్టీ మేడం,
మూడు వందల ముప్పై.
మూడు వందల ముప్పై రూపాయలకి ఇస్తున్నాం సింగిల్ అయితే. డిజైన్స్ చూడండి ఎంత క్లాస్గా ఉంటుందో.
ఇది మనం స్పెషల్ గా కస్టమర్స్ కి ఇస్తున్న special item with special offer prices madam. Approx ఒక ఎయిటీన్ డిజైన్స్ దాకా వచ్చామండి. ఎయిటీన్ డిజైన్స్ దాకా కస్టమర్స్ కోసం తీసుకొచ్చాము. మాక్సిమం ఫోర్ పీస్ సెట్ అండి. ఇటువంటి ఐటమ్ మొత్తం మనం చెప్పాం కదా, బంకటేష్ మీనా ఈ ఈ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. సేమ్ క్యాటలాగ్ పీస్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే వస్తుంది మేడం. ఫ్యాబ్రిక్ అయితే చాలా క్లాస్ గా మెత్తగా ఉంటుంది మేడం.
కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఎక్సలెంట్ అండి అసలు.
ఇందులో కస్టమర్ ఏ పీస్ అయినా పిక్ చేసుకోవచ్చు. కేవలం అంటే కేవలం మనం ఇస్తున్న special offer price eight ninety nine కి త్రీ sarees అండి. కస్టమర్స్ అనుకోవచ్చు మూడు వందల రూపాయలకి విత్ బ్లౌజ్ తోనే వస్తుంది కదా అని, బట్ ఫ్యాబ్రిక్ ఫీల్ చూడండి. ఒక్క మూడు చీరలు బుక్ చేసుకున్న వాళ్ళు కూడా తర్వాత సమ్మర్ కోసం ముందుగానే ఒక టెన్ పీస్ అయినా బుక్ చేసుకుంటారండి. రీసెల్లర్స్ కూడా ఈ ఐటమ్ అయితే ఈ ప్రైస్ తోనే ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఇది ఓవరాల్ కలెక్షన్ మేడం ఈ వీడియో ద్వారా. ఇది ప్యూర్ జార్జెట్స్ మేడం. ఇది కూడా మనకి ఏంటంటే ఇది మొన్నటిదాకా గోల్డ్ డార్క్ చార్ట్ మీద సిల్వర్ అండ్ గోల్డ్ తో వచ్చింది. మనం ఇప్పుడు పేస్టల్స్ మీద తీసుకొచ్చాం మేడం. ఇటువంటి ఐటమ్ ని.
పేస్టల్ మీద వచ్చేసింది, జరీ వివింగ్, ప్యూర్ జార్జెట్ అండి. ఒక్క శారీ అయితే చక్కగా ఓపెన్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు పార్ట్, ఇదంతా శారీ. ఇదిగోండి మేడం, మొత్తం లైట్ వెయిట్ కాన్సెప్ట్ తో వస్తుంది.
ఇది వచ్చేసరికి Blouse part.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఇందులో వచ్చేస్తున్న కలర్స్ చూడండి, sky blue only three to four colours వస్తాయండి ఇందులో. ఇది వర్లీ డిజైన్ కూడా వస్తుందండి.
ప్రైస్ ఎలా పడుతుందండి ఇది?
ఆరెంజ్. ఏ శారీని పిక్ చేసుకోండి, five ninety nine rupees only madam.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
ఇందులో కొంచెం తక్కువ రేట్ ఐటమ్ కూడా ఉంటుంది అండి. అది బాక్స్ ప్యాకింగ్ రాదు, లో క్వాలిటీతో వస్తుంది, వేరే డిజైన్స్ వస్తుంది. మనం తెప్పించింది ఫస్ట్ క్వాలిటీతో, branded quality with exact measurement తో అయితే కస్టమర్స్ ముందుకి తీసుకొచ్చామండి.